Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఈరోజు స్పెషల్స్ వచ్చేసి చాలానే ఉన్నాయి. ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత ఇంకా కార్తీక మాసం అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఇంకా నాన్ వెజ్ అయితే తెచ్చుకున్నాము. ఈరోజు ఏమేమి తెచ్చుకున్నాము ఏమనేసి వ్లాగ్లో మొత్తం షేర్ చేస్తాను. ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ చట్నీ చేశాను. ఇంకా సాంబార్ అలాంటివి ఏం పెట్టుకోలేదు. ఇంకా మధ్యాహ్నానికి ఎలాగో నాన్ వెజ్ ఉంది అనేసి సింపుల్గానే చేశాను. ఇంకా పిల్లలు అయితే తిని స్కూల్కి వెళ్ళిపోయారు. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకా ఇక్కడ వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. వంట చేసుకుంటూ సామాన్లన్నీ కడిగేసి పెట్టేశాను. ఇవన్నీ సర్దుకోవాలి. ఇంకా స్పెషల్స్ అన్నాను కదా, నాన్ వెజ్ అంటే ఇంకా చికెన్ మటన్ ఇవన్నీ ఉంటాయి కదా. ఒక సైడ్ అయితే కుక్కర్లో మటన్ కోసం పెట్టాను. ఇక్కడ ఇంకొక సైడు బోలేలో వచ్చేసి చికెన్ చేద్దామని పెట్టాను. Kilo mutton half kilo chicken తెచ్చుకున్నాము. మటన్ అయితే ఊరి నుంచి తెచ్చుకున్నాము. ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఊరి నుంచే తెచ్చుకుంటాము. నాన్న సగం దూరం వస్తాడు, మా ఆయన ఇక్కడ నుంచి సగం దూరం వెళ్ళి ఇంకా మా నాన్న మటన్ ఇస్తే మా ఆయన వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇంకా వచ్చిన తర్వాత అలాగే వస్తూ వస్తూ నా కూతురు మటన్ తినదు, తనకు చికెన్ కావాలని సతాయిస్తుంది. సరేలే అనేసి తన కోసం ఒక హాఫ్ కిలో చికెన్ కూడా తీసుకొచ్చాడు. సరే పిల్లలు ఏది నచ్చితే అదే తింటారు అనేసి రెండు తెచ్చాము. ఇంకా ఒక నెల అయింది, పిల్లలు కూడా మధ్యలో అస్సలు పెట్టలేదు. లేదంటే ఎప్పుడైనా ఊరు వెళ్ళినా అమ్మ వాళ్ళ ఇంటికి అప్పుడు తింటుండే, కానీ అక్కడ అమ్మ వాళ్ళు తింటారు కార్తీక మాసం అయినా సరే, ఒక సోమవారం తప్ప ఎప్పుడైనా తింటారు. ఇంకా ఊరికి కూడా వెళ్ళలేదు, దసరాకు వెళ్ళిందే, ఇప్పటికి అసలు వెళ్ళలేదన్నమాట. టూ మంత్స్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఊరికి చెప్పాను, ఇంకేం రాము నువ్వేం పిలిచొద్దు, ఒకటేసారి పండక్కే వస్తామని చెప్పాను. అంటే అమ్మ మొన్న ఫోన్ చేసి చెప్పింది, సండే రోజైనా రండి అమ్మ అంటే ఏం రాములే అని చెప్పాను. ఒకటేసారి ఇంకా సంక్రాంతికి వస్తాను, అంతవరకు ఏం అడగొద్దుమా అని చెప్పాను. ఇంక ఇదిగోండి ఇక్కడైతే చికెన్ పెట్టాను. చికెన్ ఆల్మోస్ట్ అయ్యిందనమాట, దగ్గరకు అవుతుంది చూడండి. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. ఇంకొక సైడ్ కుక్కర్లో మటన్ పెట్టాను, మటన్ కూడా అయ్యింది. ఇంకా చికెను మటను తర్వాత వచ్చేసి కలర్ రైస్ ఏం చేయలేదు, కొంచెం వైట్ రైస్ చేసి తర్వాత కొంచెం రాగి ముద్ద కూడా చేశాను. ఒకరు రాగి ముద్ద రెసిపీ అడిగారు, కామెంట్ చేశారు. అది ఎలాగ చేస్తాను కూడా చూపిస్తాను వాళ్ళకి, బ్లాగ్ చూడండి అర్థమవుతుంది. నేను ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది, ఆ గ్లాస్ కూడా చూపిస్తాను. మెజర్మెంట్స్ వచ్చేసి దీంతో చెప్తాను. ఈ చిన్న గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను నేను. ఇంకా మీరు కప్పుతో తీసుకున్న అవే కొలతలు, గ్లాస్తో తీసుకున్న అవే కొలతలు. బియ్యం అయితే నేను ఒక అరగంట ముందే నానబెట్టాను. అది కూడా బియ్యం వచ్చేసి రేషన్ బియ్యమే తీసుకున్నాను. రేషన్ బియ్యంతో చాలా బాగా వస్తుందన్నమాట రాగి ముద్ద. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను కదా, వాటర్ వచ్చేసి సిక్స్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. కరెక్ట్ సిక్స్ గ్లాసెస్ అనమాట. నేను ఇంకా బియ్యం కడిగి అందులో మంచినీళ్ళు వేసాను. అదే నీళ్ళు ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక గ్లాసు బియ్యంకి ఆరు గ్లాసుల నీళ్లు వేసుకొని, రాగి పిండి అనేది మీ ఆప్షన్లో ఒక గ్లాస్ వేసుకుంటారా, రెండు గ్లాసులు వేసుకుంటారా అనేది, ఎంత రాగిపిండి ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే దగ్గర దగ్గర ఒక రెండు గ్లాసుల రాగిపిండి అయితే వేసాను. ఒకటిన్నర గ్లాసుకు కొంచెం ఎక్కువ, అంటే రెండు గ్లాసులకు కొంచెం తక్కువ రాగిపిండి వేసాను. ఒక గ్లాసుకు ఒక గ్లాస్ అయినా వేసుకోవచ్చు, ఒక గ్లాసుకు తక్కువ కూడా వేసుకోవచ్చు.
ఒక గ్లాసు బియ్యంకి ఆరు గ్లాసుల నీళ్లు వేసి కొంచెం ఉప్పు వేసేసి కుక్కర్లో వచ్చేసి మూత పెట్టి స్టవ్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో వచ్చేసి ఒక రెండు విజిల్స్ పెట్టుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ పెట్టుకోవాలి. ఇప్పటికి అన్నం అనేది మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇంక అన్నం అయితే అయ్యింది, చికెన్ అయితే ఇంకొంచెం ఉడుకుతుంది. ఇంక ఇదిగోండి అలాగే రాగి పిండి కూడా నేను చెప్పాను కదా, అదే గ్లాస్తో దగ్గర దగ్గర ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను. ఈ రాగి పిండిలో కొంచెం నీళ్లు వేసేసి కలిపి పెట్టేస్తున్నాను. పొడిపిండి వేస్తే ఉండల్లాగా కడుతుంది అనమాట. అంటే నేను ఎప్పుడు ఇలా వాటర్లో కలిపే వేస్తాను, ఇదే అలవాటు అయ్యింది, దానికోసం వాటర్లో కలిపి పెడుతున్నాను. ఇలా నీళ్ళలో వేసి కలిపి మనం అన్నం అయిన తర్వాత అందులో వేస్తే ఉండలు కట్టదనమాట. ఇంకా ఆలోపు అన్నీ తీసుకొచ్చి వండినవన్నీ ఇక్కడ హాల్లో పెట్టేశాను. ఇదిగోండి పెరుగు రాత్రి తోడు పెట్టేశాను ఈరోజు. ఇంకా అలాగే కొంచెం వైట్ రైస్ వేసాను. ఇక్కడ వచ్చేసి మటన్ అనమాట, ఈ పెద్ద గిన్నెలోది. ఇంకా అటు సైడు చికెను రెండు చేశాను. ఇంకా మధ్యాహ్నము రాత్రి కూడా మళ్ళీ పిల్లలు అడుగుతారు కదా అనేసి ఇంకెక్కువే చేశాను. మటన్ అయితే అయిపోలేదు, ఇంకా కొంచెం మిగిలిందనమాట రాత్రి తినగా కూడా. ఇంకా రొట్టె చేయాలి. ఇంకా నాన్ వెజ్ అంటేనే రొట్టె అయితేనే బాగుంటుందన్నమాట, ఖచ్చితంగా చేయాలి రొట్టె. ఇంకా చపాతీ ఏం చేయలేదు. ఇంక ఇదిగోండి మటన్ అయిపోయింది, చికెన్ అయ్యింది, అన్నం అయ్యింది. ఇంకా రొట్టె చేసి రాగి ముద్ద చేస్తే పనులన్నీ అయిపోతాయి. ఈరోజు పిల్లల్ని తినడానికి ఇంటికి రమ్మని చెప్పాను. ఇవన్నీ ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టలేము కదా, కాబట్టి పిల్లల్ని ఇంటికి రమ్మన్నాను. సరే పిల్లలు అయితే ఇంటికి వస్తామని చెప్పారనమాట. ఫస్ట్ సతాయించారు, లేదు మాకు ఏదో ఒకటి చేసి క్యారియర్ పెట్టు అంటే, తినిందే నెలకు ఒకసారి, ఇంక ఇప్పుడు కూడా తినకుండా రాత్రి కంటే సరిగా తినలేరు, వద్దులేనండి మధ్యాహ్నం ఇంటికి రండి అని చెప్పాను. కాకపోతే ఫుల్ వర్షం పడుతూనే ఉందన్నమాట. దగ్గర దగ్గర ఒక పది రోజుల నుంచి మోడం వేసుకొని ఉంది. రాత్రి నుంచి వర్షం పడింది కంటిన్యూగా. తర్వాత ఉదయం కొద్దిసేపు బ్రేక్ ఇచ్చింది, మళ్ళీ తర్వాత కంటిన్యూ అయిందనమాట వర్షము. ఇంకా పిల్లలు స్వెటర్స్ వేసుకొని స్కూల్కి అయితే వెళ్ళారు కదా, ఇంకా అలానే ఇంటికి కూడా వచ్చారనమాట స్వెటర్స్ వేసేసుకొని. ఇంక ఇదిగోండి రాగి ముద్ద పెట్టాను కదా, ఇంకా అన్నం అయితే ఉడికింది, దింపేసాను చూడండి. అన్నం అయితే మెత్తగా ఉడికింది బాగా. రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో, రెండు విజిల్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అన్నం అయితే బాగా మెత్తగా ఉడికింది. అన్నం అంతా ఒకసారి ఇలా గరిటెతో కలిపేసి ఆ కలిపి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, రాగి పిండిలో నీళ్లు వేసినది ఆ పిండి అనేది వేసేసుకోవాలి. అన్నం అయితే బాగా మెత్తగా ఉడికింది. ఒకసారి గరిటెతో కలిపితే చాలు. నేను ఒక చేతితో వీడియో తీస్తున్నాను, ఒక చేతితో కలుపుతున్నాను కాబట్టి వీడియో నాకు సరిగా తీయడానికి రావట్లేదు. అన్నం అయితే బాగా మెత్తగా ఉడికింది, మీకు సరిగా కనపడట్లేదు అనమాట, లైటింగ్ అనేది డిఫరెంట్గా ఉంది కొంచెము. కలిపి పెట్టుకున్న రాగిపిండి అయితే మొత్తం వేసేస్తున్నాను ఇక్కడ.
ఇదంతా వేసి బాగా అంతా కలిసేలాగా కలిపేసి ఇంకా మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ పెట్టుకోవాలి. అంటే రాగి పిండి వేసాము కదా, అది పచ్చి వాసన పోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది రాగి ముద్ద వచ్చేసి. ఇంకా అన్నం వంచానని చెప్పాను కదా, అన్నంది గంజి వంచినది పారేయలేదు, ఆ గంజితోనే రొట్టెలు చేద్దాము అని అలానే పెట్టేశాను. అన్నం వాడిచిన గంజితో రొట్టెలు చేస్తే బాగా వస్తాయి అన్నమాట. ఎలాగో వేడి నీళ్ళు పెట్టుకుంటాం కదా, దాని బదులు ఈ గంజితోనే చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసి హై ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా రాగి ముద్ద అనేది వస్తుంది. ఇంక ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి ఇంకా స్టవ్ పైన పెట్టేస్తున్నాను. రెండు విజిల్స్ హై ఫ్లేమ్ మీద, లేదంటే ఒక విజిల్ పెట్టుకున్నా సరిపోతుంది. కాకపోతే ఇంకా బాగా ఉడుకుతుంది అనేసి రెండు విజిల్స్ పెట్టేస్తాను. హై ఫ్లేమ్ కాబట్టి వెంట వెంటనే విజిల్స్ వస్తాయి, సరిపోతుంది. సెకండ్ విజిల్ రాగానే ఆఫ్ చేసేసుకోవాలి స్టవ్. కాకపోతే మాది ఫ్లేమ్ అనేది బాగా పెద్దగా వస్తాయి కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా రాగి ముద్ద పెట్టేశాను కదా, ఆలోపు ఇంకా రొట్టెలు కూడా కొట్టేస్తున్నాను. కరెక్ట్ ఐదంటే ఐదు రొట్టెలు చేస్తున్నాను, తలా ఒకటిలాగా. కాకపోతే నేను ఆపు తిన్నాను రొట్టె. ఇంకా రాగి ముద్ద తినాలి అనేసి మా చిన్నోడు అసలు రొట్టెనే తినలేదు, వాడు ఫుల్ రాగి ముద్దతో బాగా తిన్నాడు అనమాట. ఈ మధ్య పర్వాలేదు రాగి ముద్ద తింటున్నాడు, అలాగే రాగి జావ కూడా తాగుతున్నాడు. అంటే రాగి ముద్ద ఎప్పటి నుంచో తింటుండలేండి, రాగి జావ మాత్రం అలవాటు లేకుండే ఇప్పుడు అలవాటు చేస్తున్నాను అది కూడా. ఇంక ఇదిగోండి ఇక్కడ ఒక మూడు అయితే చేసేసాను, ఇంకొక రెండు రొట్టెలు కొట్టాలి. ఆలోపు ఇంక ఇవతల సైడ్ పెట్టేశాను అనమాట రాగి ముద్దది, అది కూడా అయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను, చూపిస్తాను చూడండి. దింపిన తర్వాత మీకు చూపిస్తాను, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. బాగా పొగలు వస్తుంది అనమాట, బాగా ఉడికింది. నేనైతే ముద్దలు ఏం కట్టను, ఇంకా డైరెక్ట్ పెట్టుకొని తినేదే. ఇంకా మళ్ళీ ముద్దలు కట్టడం ఎందుకు అనేసి ముద్దలు ఏం చెయ్యను. ఉడికిన తర్వాత ఇంకా అలానే పెట్టేసి తినేసేయడమే అన్నట్లు. ఫైనల్గా అయితే రొట్టె కూడా చేసేసాను. ఇంకా అన్నీ తెచ్చేసి ఇక్కడ హాల్లో పెట్టాను కదా, ఈ రాగి ముద్ద రొట్టెలు కూడా తెచ్చి పెట్టేశాను. ఇంకా పిల్లలు వస్తారు స్కూల్ నుంచి తినడానికి కాబట్టి అన్నీ ఇక్కడ పెట్టేస్తాను. ఇదిగోండి రాగి ముద్ద అయితే పర్ఫెక్ట్గా ఉడికించి చూడండి. మీరు కావాలంటే ఇప్పుడు ముద్దలు కూడా కట్టుకోవచ్చు. రాగి ముద్ద కూడా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసామంటే ఒక గ్లాస్కి బియ్యంకి ఆరు గ్లాసుల వాటర్ అనమాట. బియ్యం పిండి వచ్చేసి చెప్పాను కదా ఆప్షన్, ఒక గ్లాసు రెండు గ్లాసుల మీ ఇష్టము. రాగి ముద్ద అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. ముద్దలు కావాలంటే కట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా అన్నీ వండి ఇక్కడ పెట్టేశాను. పిల్లలు వచ్చేదే ఆలస్యము, పిల్లలు రాకముందు ఒక పది నిమిషాల ముందే అన్నీ చేసి పెట్టేశాను. వేడి వేడిగా తినేసారనమాట పిల్లలు బాగా. ఇంక ఇదిగోండి అన్నీ చేసినవి ఇక్కడ పెట్టానని చెప్పాను కదా. ఈ మధ్య రాగి ముద్ద డే బై డే టూ డేస్కి ఒకసారి అలా చేసుకుంటున్నాను. ఇంట్లో ఎలాగో రాగి పిండి ఉంది అనేసి. ఇంక ఇదిగోండి అన్నీ చూపిస్తాను ఇంకొకసారి మీకు. రాగి ముద్ద, అలాగే రొట్టెలు.
ఇంకా చికెన్, మటను, వైట్ రైస్, పెరుగు ఈరోజు మధ్యాహ్నం లంచ్ స్పెషల్స్ ఇవే అన్నమాట. చాలా రోజుల తర్వాత, చాలా రోజులు కాదు, ఒక నెల కరెక్ట్. ఇప్పుడు ఏవైనా కొన్ని మాసాలు మనం పాటిస్తుంటాం కదా, శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ, ఈ రెండు మాసాలకు మేమైతే తినము. అప్పుడు ఆ నాన్ వెజ్ అనేది కూడా గుర్తుకు రాదు ఎందుకో మళ్ళీ. లేదంటే మామూలుగా సండే వచ్చిందంటే ఎప్పుడెప్పుడు చికెన్ తెచ్చుకుందామా, తిందామా, బిర్యానీ చేసుకొని తిందామా అన్నట్లు ఫీలింగ్ వస్తుంది. అటువంటి మాసంలో ఎందుకు అసలు ఆ నాన్ వెజ్ అనేది గుర్తురాదు, ఎందుకో మళ్ళీ అలా అయిపోతుంది కదా. ఇంక ఇదిగోండి అన్నీ చేసి ఇక్కడ పెట్టేశాను. కరెంటు పోయిండిందనమాట, మళ్ళీ కరెంట్ వచ్చింది. ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది కదా, ఇంకా చల్లగా ఉందనేసి కిటికీలు కర్టన్స్ అన్నీ మూసేసిన తర్వాత చీకటిగా అయిపోయింది ఇల్లంతా. ఇంకా తర్వాత అయితే సాయంత్రం అయితే వ్లాగ్ షూట్ చేశాను కొంచెంగా. మధ్యాహ్నం తిని పిల్లలు స్కూల్ వెళ్ళారు కదా, ఇంక అప్పుడు ఏం వీడియో తీయలేదు నేను, గుర్తుకు లేదు. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ సరిపోయింది. తర్వాత సాయంత్రం పిల్లలు అందరూ తిన్నారు, అందరం తిన్నాంలేండి. తిన్న తర్వాత ఇక్కడ సామాన్లు అన్నీ కడిగేసాను, ఇవన్నీ సర్దుకోవాలి. కొంచెం మటన్ మిగిలింది అన్నాను కదా, కొంచెం అయితే ఉంది ఒకరికి సరిపడా. అలాగే ఒక హాఫ్ రొట్టె కూడా మిగిలింది, ఆ హాఫ్ రొట్టె నాదే అనమాట భాగము. మధ్యాహ్నం సగమే తిన్నాను. ఇంకా మధ్యాహ్నందే అన్నం ఉండే, కూరలు ఉండే, రొట్టెలు ఉండే అనేసి ఇంకా నైట్కి అయితే ఏం చేయలేదు, ఉన్నవే తినేసారు. చికెన్ అయితే మొత్తం అయిపోయింది. చికెన్ మిగులుతుందేమో అనుకున్నాను కానీ చికెన్ మొత్తం అయిపోయింది, మటన్ కొంచెం మిగిలింది. ఇంక ఈ సామాన్లన్నీ అందరం తిన్నాం కదా, కడిగేసాను. ఇవన్నీ సర్దేసి ఇంకా కౌంటర్ టాపు, స్టవ్, సింకు అన్నీ నీట్గా కడిగి తుడిచి పెట్టేస్తే ఉదయం అనేది ప్రశాంతంగా పనులు అవుతాయి. కొంచెం లేట్గా లేచినా ఏమనిపించదు. ఈరోజు ఎందుకో మర్చిపోయి నిద్రపోయాను. లేచి టైం చూసేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ చట్నీనే కదా త్వరగానే అవుతుందని ఇంకా హడావిడిగా ఏం లేకుండా, కాకపోతే ఉదయం ఇంకా ఓన్లీ కసులు కొట్టేసి టిఫిన్ చేసేసాను. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత వంట చేసుకుంటూ బండలు తుడిచాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ సామాన్లన్నీ తోమేశాను, ఇవన్నీ సర్ది పెట్టేసుకుంటున్నాను. ఒక పక్క ఫోన్ మాట్లాడుకుంటూ ఇంకా పెద్ద చెల్లి ఫోన్ చేసిండు అనమాట. ఈ పనులు చేసుకుంటా ఉన్నాను. పిల్లలు కూడా హోంవర్క్స్ అన్నీ రాసేసారు. స్కూల్ నుంచి వచ్చేసి హోంవర్క్స్ రాసిన తర్వాత ఫుడ్ పెట్టేస్తే తినేసారు. ఇంకా వాళ్ళ పని అయిపోయింది. ఇంకా ఈ సామాన్లన్నీ సర్ది కిచెన్ తుడిచి పెట్టుకుంటే నా పని కూడా పూర్తి అయినట్లే, ఇంకే పని లేదు. ఇంకా రాత్రి పడుకోవడం ఒకటే అనమాట. ఇంకా ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి తోటకూర ఎగ్ ఫ్రై చేద్దాము అని ప్లాన్ చేసుకున్నాను. తోటకూర వీలైతే ఇప్పుడే కడిగి పెట్టేస్తాను, లేదంటే ఉదయాన్నే చూస్తా, గుర్తుందంటే ఇప్పుడే కడిగేస్తాను. ఇప్పుడు అనుకుంటున్నాను కానీ చూడాలి, అది కడిగి పెట్టేస్తాను. ఇప్పుడు ఏ పని లేదనమాట, అయిపోయింది కాబట్టి. ఉదయానికంతా నీళ్ళంతా కారిపోతే ఆ కూర అనేది పొడి పొడిగా బాగా మంచిగా వస్తుందన్నమాట. ఇంక ఇదిగోండి మటన్ అయితే ఇంత మిగిలింది. ఇంకా మా ఇంట్లో తినే వాళ్ళకి ఒకరికైతే ఈజీగా సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ రోటీ అయితే ఉంది. ఇంకా వ్లాగ్ అయితే ఇంత ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you.